హలో ఎవ్రీవన్, నమస్తే. అమెరికాలోని మొత్తం యాభై స్టేట్స్లో ఈ రోజు డొనాల్డ్ ట్రంప్కి అగెనెస్ట్గా చాలా పెద్ద స్ట్రైక్స్ జరుగుతున్నాయి. దాదాపు సెవెన్ మిలియన్ అంటే డెబ్బై లక్షల మంది ప్రజలు రోడ్ల మీదకి వచ్చి ట్రంప్కి అగెనెస్ట్గా ప్రొటెస్ట్ చేస్తున్నారు. వాళ్ళ నినాదం ఒకటే, NO KINGS. దీనికోసం వాళ్ళు ఒక వెబ్సైట్ కూడా క్రియేట్ చేసిండ్రు, no thrones, no crowns, no kings. అంటే సింహాసనాలు వద్దు, కిరీటాలు వద్దు, రాజులు వద్దు అని. అమెరికాలోని ఒక పెద్ద group of people Donald Trump పాలనతో విసిగిపోయిండు. ట్రంప్ ఒక రాజులా బిహేవ్ చేస్తున్నాడని, కానీ అమెరికా ఒక డెమోక్రటిక్ కంట్రీ అని, ఇక్కడ ఒక లీడర్ తన ఇష్ట ప్రకారం నడుచుకోవడానికి వీల్లేదని వాళ్ళు అంటున్నారు. యుఎస్ హిస్టరీలోనే ఇవి అతిపెద్ద ప్రొటెస్ట్లు అని చాలా మంది అంటున్నారు. ఇంత పెద్ద సంఖ్యలో యాభై స్టేట్స్లో ప్రజలు రోడ్ల మీదకి రావడం ఇంతకుముందు ఎప్పుడూ జరగలేదు. ఇప్పుడు మీ మైండ్లో ఒక క్వశ్చన్ రావచ్చు, ఈ ప్రొటెస్టర్స్ ని కూల్ డౌన్ చేయడానికి డొనాల్డ్ ట్రంప్ ఏదైనా పాజిటివ్ గా మాట్లాడి ఉంటాడు కదా, లైక్ మనం ఒక దేశంగా ముందుకు వెళ్దాం, ప్రొటెస్ట్లు ఆపండి అని చెప్పి ఉంటారు కదా. Well, the answer is no. Trump recent గా ఒక పోస్ట్ చేసిండు. అది చూసి చాలా మంది అమెరికన్స్ కి ఇది చాలా డిస్రెస్పెక్ట్ఫుల్ అని అంటున్నారు. డొనాల్డ్ ట్రంప్ తన సొంత సిటిజన్స్ నే అవమానిస్తున్నాడు. బహుశా చరిత్రలో ఏ వరల్డ్ లీడర్ కూడా ఇలాంటి పోస్ట్ చేసి ఉండడు. డొనాల్డ్ ట్రంప్ సొంత సోషల్ మీడియా ప్లాట్ఫామ్ అయిన ట్రూత్ సోషల్లో ఆయన ఈ వీడియోని పోస్ట్ చేసిండు. ఇది ఒక ఫేక్ ఏఐ వీడియో. కానీ ఈ వీడియో పోస్ట్ చేసి డొనాల్డ్ ట్రంప్ ఏమని మెసేజ్ ఇస్తున్నాడంటే మీరే చూడండి. ముందుగా ఒక ఫైటర్ జెట్, దాని మీద అవును నేనే రాజుని, కింగ్ ట్రంప్ అని రాసి ఉంది. తర్వాత ట్రంప్ ఒక కిరీటం పెట్టుకొని సింహాసనంపై కూర్చొని ఉంటాడు. ఆ జెట్ నుంచి చెత్త కింద పడుతుంది అమెరికన్ ప్రజల మీద. ఒక ప్రెసిడెంట్ తన సొంత దేశ ప్రజల గురించి ఇలాంటి వీడియో పెట్టడం నేను నా లైఫ్లో ఎప్పుడూ చూడలేదు. మీరు అనొచ్చు ఇది కామెడీ, వాళ్ళ కల్చర్ వేరు, ఇది ఈజీ హ్యూమర్ అని మీరు అనొచ్చు. మీరేమైనా చెప్పండి, ఒక ప్రెసిడెంట్ లిటరలీ తన సొంత ప్రజల మీదకే చెత్త వేస్తున్నట్టు వీడియో పోస్ట్ చేయడాన్ని జస్టిఫై చేయలేం. ఇది చాలా దారుణం. ట్రంప్ ఇలాంటి వీడియోస్ కంటిన్యూస్ గా పోస్ట్ చేస్తున్నాడు. అవును నేనే రాజుని, ఏం చేసుకుంటారో చేసుకోండి అన్నట్టుగా. ఇక్కడ ఇంకో వీడియో చూడండి. ఇందులో డెమోక్రాట్ పార్టీ వాళ్ళు, అంటే ట్రంప్ పొలిటికల్ అపోనెంట్స్ అన్నమాట వీళ్ళు, ఆయన ముందు మోకాళ్ళపై కూర్చొని ఉన్నారు. మెసేజ్ క్లియర్ గా ఉంది, నా పొలిటికల్ అపోనెంట్స్ నా ముందు మోకరిల్లుతారు, అవును నేనే రాజుని. ఇదంతా డొనాల్డ్ ట్రంప్ సొంత ప్రపంచం. ఆయన social media network Truth Social, అక్కడ కామెంట్స్ అన్నీ ఆయనకి సపోర్టివ్ గానే ఉంటాయి. కానీ బయట రియాలిటీ వేరేలా ఉంది. సర్వేస్ ప్రకారం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అమెరికన్స్ దేశంలో ఇన్ఫ్లేషన్ విపరీతంగా పెరిగిపోతుందని చెప్తున్నారు. జో బైడెన్ టైంలో ఇన్ఫ్లేషన్ ని తగ్గిస్తాను అని ట్రంప్ ప్రామిస్ చేసిండు. కానీ ఆయన వల్లే ఇన్ఫ్లేషన్ ఇంకా పెరిగింది.
వస్తువుల ప్రైజెస్ కంటిన్యూస్గా పెరుగుతూనే ఉన్నాయి. జాబ్స్ డేటా కూడా చాలా బ్యాడ్గా ఉంది. దీనికి తోడు యుఎస్లో చాలా కాలంగా గవర్నమెంట్ షట్ డౌన్ నడుస్తుంది. వాళ్ళ సోల్జర్స్కి జీతాలు ఎలా ఇవ్వాలో కూడా వాళ్ళకి అర్థం కావట్లేదు. ఈ ఎకనామిక్ టెన్షన్ రిపబ్లికన్, డెమోక్రట్ అనే తేడా లేకుండా అందరిలోనూ ఉంది. ఈ కారణంగా డొనాల్డ్ ట్రంప్ అప్రూవల్ రేటింగ్ చాలా దారుణంగా పడిపోయింది. అప్రూవల్ రేటింగ్ అంటే ఎంత శాతం మంది ప్రజలు ఆయన పాలనతో హ్యాపీగా ఉన్నారు అని. కేవలం ఫార్టీ ఫోర్ పర్సెంట్ అమెరికన్స్ మాత్రమే ట్రంప్ గవర్నెన్స్తో హ్యాపీగా ఉన్నారు. ఫిఫ్టీ టూ పర్సెంట్ మంది ఆయన గవర్నమెంట్స్ తమకి అస్సలు నచ్చట్లేదని చెప్తున్నారు. ఇది చాలా లో అప్రూవల్ రేటింగ్ ఇప్పటి వరకు జరిగిన సర్వేస్లో. ప్రజలకి అసలు ఏం నచ్చుతుంది, ఏం నచ్చట్లేదు. నచ్చిన విషయంకి వచ్చేసరికి మెక్సికో నుంచి వచ్చే ఇల్లీగల్ ఇమిగ్రేషన్ని ఆపడానికి ఆయన సదర్న్ బోర్డులో తీసుకుంటున్న డెసిషన్స్. ఇక నచ్చని విషయాలకు వచ్చేసరికి ఆయన ఫారెన్ పాలసీ ఒక పెద్ద బ్లండర్గా చూస్తున్నారు దీన్ని. క్వాడ్ లాంటి ఫ్రెండ్లీ దేశాలతో రిలేషన్స్ని ట్రంప్ నాశనం చేస్తున్నారు. దీనివల్ల లాంగ్ టర్మ్లో యుఎస్కి చాలా నష్టం జరుగుతుందని చాలా మంది అమెరికన్స్ భయపడుతున్నారు. అన్నిటికంటే పెద్ద ఇష్యూస్ ఇవే. First, inflation or cost of living, daily life goods cost పెరగడం. Next, tariffs. ఈ ధరలు పెరగడానికి మేజర్ రీజన్ ట్రంప్ వేస్తున్న టారిఫ్లే. ఆ బర్డెన్ చివరికి జనాల మీదే పడుతుంది. ఈ టారిఫ్ల ద్వారా వస్తున్న డబ్బుతో ట్రంప్ గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఇంటెల్ లాంటి ప్రైవేట్ కంపెనీలలో టెన్ పర్సెంట్ స్టేక్ కొనడం లాంటి పనులు చేస్తుంది. అంటే ట్రంప్ నెమ్మదిగా యుఎస్ ప్రైవేట్ సెక్టార్ పై తన కంట్రోల్ పెంచుకుంటున్నాడు. ఇది ట్రంప్ ఆఫీస్లో ఫస్ట్ ఇయరే. రష్యా యుక్రెయిన్ యుద్ధాన్ని కూడా ఆపేస్తారని చాలా మంది ఎక్స్పెక్టేషన్లు. కానీ అలాస్కా సమ్మిట్ ఫెయిల్ అయింది. ఇప్పుడు బూడాపెస్ట్లో ఇంకో సమ్మిట్ ప్లాన్ చేస్తున్నారు. అది కూడా ఫెయిల్ అయితే ఆయన ఫారెన్ పాలసీ నంబర్స్ ఇంకా పడిపోతాయి. ట్రంప్ మొదటి టర్మ్లోనే జార్జ్ ఫ్లాయిడ్ మరణం తర్వాత జరిగిన ప్రొటెస్ట్లని భయపడి ఆయన వైట్ హౌస్ బంకర్లో దాక్కోవాల్సి వచ్చింది. ఇప్పుడు కూడా మళ్ళీ అలాంటి సీనే రిపీట్ అయ్యే అవకాశం ఉంది. ఇలాంటి ఇన్సల్టింగ్ వీడియోస్ పోస్ట్ చేయడం ద్వారా డొనాల్డ్ ట్రంప్ యుఎస్లో ప్రజల మధ్య డివిజన్స్ క్రియేట్ చేస్తున్నాడు. ఆయన సపోర్టర్స్ గుడ్డిగా సపోర్ట్ చేస్తున్నారు. ఆయన ఆపోనెంట్స్ని మాత్రం డీహ్యూమనైజ్ చేసి వాళ్ళ సొంత ప్రెసిడెంటే వాళ్ళకి ఆపోజిట్ అనే ఫీలింగ్ క్రియేట్ చేస్తున్నాడు. యుఎస్లో ఏం జరిగినా దాని ఇంపాక్ట్ ప్రపంచం మొత్తం మీద ఉంటుంది. పబ్లిక్ ప్రెషర్ ఇలాగే కంటిన్యూ అయితే డొనాల్డ్ ట్రంప్ వెనక్కి తగ్గే అవకాశం కూడా ఉంది. వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Geopolitics, current affairs, business case studies and crime documentaries మీద జెన్యూన్ కంటెంట్ ఉంటుంది మన దగ్గర. వెళ్ళే ముందు కామెంట్ సెక్షన్లో జై హింద్ అని తప్పకుండా రాయండి. జై హింద్, జై భారత్, వందే మాతరం.